హే, ఈ మధ్య ఒకటి విన్నావా? నా ఫ్రెండ్ చెప్పాడు తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి. నైట్ లెవెన్కి వచ్చిన సౌండ్లు, దేవుడా, అక్కడ ఎవరూ కూడా లేరంట. మనం వినేటప్పుడు ఇది కేవలం ఒక స్టోరీలా మాత్రమే ఉంటుంది. కానీ ఆ టైంలో మాత్రం మనం అక్కడ ఉంటే బ్లడ్ ఫ్రీజ్ అయిపోతుంది. ఇది కథ కాదు, నిజంగానే జరిగిందంట. మరి ఈ మధ్య నీ లైఫ్లో కూడా ఇలాంటి ఏదైనా ఒక scary ఎక్స్పీరియన్స్ జరిగిందా? The dark డీకోడ్లో ఈ మధ్య జరిగిన షాకింగ్ ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడదాం. మీ అందరి ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేయండి, నేను పక్కాగా డిస్కస్ చేస్తాను. ఇక కథలోకి వెళ్తే, నల్లకుంట అనే ఒక చిన్న పల్లెటూరు, అందమైన పొలాలు, ప్రశాంతమైన వాతావరణం. కానీ ఈ ఊరికి ఓ వింత పేరుంది, బస్టాప్లో రహస్యం. ఈ ఊర్లో పెద్దవాళ్ళు ఆ బస్టాప్ గురించి మాట్లాడుకునే మాటలు వింటే బాబోయ్, గుండెల్లో హడలు పుడుతుంది. రాత్రి పదకొండు గంటల తర్వాత ఆ బస్టాప్ దగ్గర ఎవరైనా నిలబడి ఉంటే వాళ్ళు కనిపించకుండా పోతారట. ఎందుకో ఎవ్వరికీ తెలియదు. ఊర్లో ఒక పక్క ఇలాంటి వింత కథలు జరుగుతుండగా, అదే ఊర్లో జరుగుతున్న పెళ్ళికి సిద్ధార్థ్ అని ఇరవై ఆరేళ్ల కుర్రాడు వచ్చాడు. సిద్ధు హైదరాబాద్ నుండి వచ్చిన మోడ్రన్ సిటీ కుర్రోడు. అతను తన ఫ్రెండ్ రాజేష్ పెళ్లి కోసం నల్లకుంట వచ్చాడు. అదే రోజు రాత్రి మళ్ళీ ఆ ఊర్లో పెద్దవాళ్ళు ఆ బస్టాప్ గురించి మాట్లాడుతూ ఉండగా సిద్ధు నవ్వుతూ ఇలా అన్నాడు, హహహ, ghost స్టోరీలన్నమాట. అదే ఉంటే నేను ఈ రాత్రి పదకొండు గంటలకి ఆ బస్టాప్ దగ్గరికి వెళ్ళి చూసి వస్తా. అప్పుడు తన ఫ్రెండ్ రాజేష్ ఇలా అన్నాడు, ఇదేం జోక్ కాదురా సిద్ధు, రాత్రిపూట బస్టాప్కి వెళ్ళడం చాలా ప్రమాదకరం. నైట్ పదకొండు దాటిన తర్వాత ఎవరూ కూడా అక్కడికి వెళ్ళే సాహసం చెయ్యరు అని చాలా సీరియస్గా చెప్పాడు. కానీ సిద్ధు మాత్రం అవేవి పట్టించుకునే టైప్ కాదు. నేను వెళ్ళి మీ ghost స్టోరీస్కి ఈ రోజుతో చెక్ పెడతా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. టైం రాత్రి పది నలభై ఐదు. సిద్ధు తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసుకొని బస్ స్టాప్ లోపలికి వెళ్తున్నాడు. ఆ బస్ స్టాప్ చూడటానికి చాలా పాతగా ఉంది. ఆ ప్రదేశం అంతా చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడా కనీసం కీటకాల శబ్దాలు కూడా వినిపించడం లేదు. ఆ బస్ స్టాప్లో ఎటువైపు చూసినా తుప్పు పట్టిన బెంచులు, ఎప్పటి నుండో శుభ్రం చేయకపోవడంతో పేరుకుపోయిన చెత్త తప్ప ఇంకేం లేదు.
టైం పదకొండు అవుతుంది. ఒక్కసారిగా గాలి మొత్తం చల్లబడింది. సిద్ధు బస్ స్టాప్ మొత్తం తిరిగి చూస్తున్నాడు. అక్కడ ఒక ముసలావిడ మాత్రం బస్ స్టాప్లో ఒక మూలన బెంచ్ మీద కూర్చొని ఉంది. ఆ ముసలావిడ చూడటానికి కొంచెం భయంకరంగా కనిపిస్తుంది. ఆమె తన చేతిని చూపిస్తూ ఇలా అంటుంది, ఇక్కడి నుంచి వెళ్ళు బాబు, ఇక్కడికి రావడం నీకు అంత మంచిది కాదు. సిద్ధు నవ్వుతూ, ఏమండి మీరు కూడా ఈ దయ్యాల ముచ్చట్లే వినిపిస్తున్నారా అని అన్నాడు. ముసలావిడ అలా చెప్పి అదృశ్యమయ్యింది. సిద్ధు ఆశ్చర్యపోయేలోపే చీకట్లో నుండి బస్ హార్న్ శబ్దం వినిపించింది. ఒక పాత బస్సు ఆ బస్ స్టాప్ దగ్గర ఆగింది. బస్సు చూడటానికి పాతకాలం నాటి బస్సులా ఉంది. ఇంతలో తలుపులు తెరుచుకున్నాయి. కానీ చూస్తే డ్రైవర్ సీట్లో ఎవరూ లేరు. సిద్ధు టార్చ్ వెలుతురుతో చూస్తూ ఇదేం నాటకమో చూద్దాం అని బస్సులోకి ఎక్కాడు. బస్సు అంతా చీకటిగా మరియు చల్లగా ఉంది. కానీ చూస్తుంటే సీట్లలో ఎవరో కూర్చున్నట్లు కనిపిస్తుంది. కానీ వాళ్ళ మొహాలు స్పష్టంగా కనిపించడం లేదు. ఒక్కసారిగా బస్సు కదిలింది. సిద్ధు వెంటనే సీట్లో పడిపోయాడు. సిద్ధుకి తన వెనక ఎవరో ఉన్నట్లు అనిపించింది. మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే ఒక యువతి తన వెనకాల కూర్చొని ఉంది. ఆమె నెమ్మదిగా తనలో తానే ఏదో మాట్లాడుకుంటుంది. తను చూడటానికి చాలా భయంకరంగా ఉంది. తనకి ఒక ఇరవై ఏళ్ళుంటాయేమో. తను ఎర్రటి చుడీదార్ వేసుకొని ఉంది. తన కళ్ళు ఎర్రని చింతనిప్పుల్లాగా ఉన్నాయి. కానీ తను ఏదో బాధలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. సిద్ధు భయంతో వణికిపోతున్నాడు. తన ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. తను భయంతో అరుస్తూ, ఎవరు నువ్వు? నన్నేం చెయ్యొద్దు ప్లీజ్ అని బ్రతిమలాడుతున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి మెల్లగా తన దగ్గరికి వస్తూ, ఈ బస్సు సాధారణమైనది కాదు. ఇక్కడ కూర్చున్న వారు అందరూ దెయ్యాలే. ఇరవై ఏళ్ల క్రితం ఈ బస్సు ఈ ఊరి చివర్లో ఉన్న ఒక లోయలో పడిపోయింది. అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. వాళ్ళ ఆత్మలన్నీ ఈ బస్సులోనే చిక్కుకుపోయాయి. ప్రతిరోజు రాత్రి పదకొండు గంటలకు ఈ బస్సు ఈ స్టాప్ దగ్గరికి వచ్చి ఇక్కడికి కొత్తగా వచ్చిన ఆత్మలను తీసుకెళ్తుంది. సిద్ధు భయంతో ఇలా అడిగాడు, అయితే ఇక్కడి నుంచి నేను తప్పించుకునే దారే లేదా? ఆమె ఒక్కసారిగా తన దగ్గరకు వచ్చి ఆ ప్రమాదం ఎందుకు జరిగిందో తెలుసుకొని అందులో చనిపోయిన వాళ్లకు న్యాయం చేయగలిగితే అప్పుడు మాత్రమే నువ్వు దీని నుంచి సేఫ్గా బయటపడగలవు అని చెప్పింది. అప్పుడు సిద్ధు, నేను ఎలా అయినా సరే ఈ ప్రమాదానికి కారణమైన వాళ్ళని కనిపెట్టి వాళ్ళకు శిక్ష పడేలా చూస్తాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి భయంకరంగా నవ్వుతూ సిద్ధు తలపై చేయి పెట్టింది. అంతే, సిద్ధు ఒక్కసారిగా కింద పడిపోయాడు.
మరుసటి రోజు ఉదయం కళ్ళు తెరిచి చూస్తే సిద్ధు బస్టాప్ దగ్గరలో పడిపోయి ఉన్నాడు. పైకి లేచి చూస్తే ఎక్కడా కూడా బస్సు కానీ ఆ యువతి కానీ కనపడలేదు. కానీ ఆ రాత్రి జరిగిందంతా నిజమే అని తనకి అర్థమైంది. సిద్ధు వెంటనే ఊరిలోకి పరుగులు తీశాడు. ఊరిలో ఉన్న పెద్దవాళ్ళ దగ్గర, తన ఫ్రెండ్ రాజేష్కి తెలిసిన వాళ్ళ దగ్గర గతంలో జరిగిన ఆ ప్రమాదం గురించి ఎంక్వైరీ చేయగా, ఆ ప్రమాదం సహజంగా జరగలేదని, ఒక రైవల్ బస్ కంపెనీ యజమాని ఆ బస్సు బ్రేకులు తీసేయడంతో అది అదుపు తప్పి లోయలో పడిపోయిందని తెలుసుకున్నాడు. దానితో సిద్ధు ఆ ఊరిలో ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్ళి అక్కడ జరిగిన స్టోరీ మొత్తం చెప్పి ఆ బస్ కంపెనీ ఓనర్కి శిక్ష పడేలా చేశాడు. సిద్ధు ఊరి ప్రజల సహాయంతో ఆ లోయ దగ్గర ఒక పెద్ద పూజ జరిపించాడు. ఆ ప్రమాదంలో చనిపోయిన వారి ఆత్మలను శాంతపరిచే విధంగా ఆ పూజ జరిగింది. ఆ రాత్రి ఆ బస్సు చివరిసారిగా కనిపించింది. ఆత్మలు అన్నీ శాంతి పొందాయి. ఇప్పుడు బస్టాప్కి మళ్ళీ రాత్రి పదకొండు తర్వాత ఎవరైనా వెళ్ళొచ్చు. సిద్ధు ఊరిని విడిచిపోతుండగా ఆ యువతి చివరిసారిగా ఆమడ దూరం నుంచి చిరునవ్వుతో కనిపించగానే గుండెల్లో ఒక గర్వం కలిగింది. నల్లకుంట బస్టాప్ రహస్యం మాయమైంది. కానీ సిద్ధు జీవితంలో ఒక విషయం మాత్రం స్పష్టమైంది. ప్రతి కథకి ఒక నిజం ఉంటుంది అని. ఇదే బస్టాప్ రహస్యం. మరి ఈరోజు మన scary స్టోరీ ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలు, మీ scary ఎక్స్పీరియన్సెస్ కింద కామెంట్లో చెప్పండి. ఈ మధ్య ఇలాంటి యూనిక్ కథలు మీ లైఫ్లో కూడా ఉంటే నాకు కూడా షేర్ చేయండి. బాగా నచ్చితే మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంక్లూడ్ చేస్తాం. The dark decode సెవెన్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన సస్పెన్స్, horror అండ్ థ్రిల్ ఎపిసోడ్స్లో ముందు ముందు మీరు ఉంటారు. మరి ఇప్పటికైతే చెప్పాల్సింది ఇదే. నెక్స్ట్ scary రైడ్ వరకు be safe and stay curious.